Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం చికెన్ పులుసు కర్రీ ఉంది కదండి, ఇది ఇలా మిగిలినప్పుడు మనం దీంతో ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా మనం వీడియో వెళ్ళే ముందు మనము లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఇలా ఒక కడాయి పెట్టేసి స్టవ్ వెలిగించుకొని మనం సగం గంట ఆయిల్ వేసేద్దాము. కొంచెం వేడి వేడయ్యాక మనం ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనము ఆనియన్స్ వేసుకుందాము. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు మనకి కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా కర్రీ ఉంది కదా, దీన్ని మనం గ్రేవీ లేకుండా ఉత్త పీసెస్ని వేసేసుకోవాలి. మనము మనం ఈ ప్రాసెస్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుందాం, లేకుంటే మనకి మొహానికి చిడుతుంది. ఈ కర్రీని మొత్తం ఇలా వేసేసుకుందాం మొత్తం. ఇలా మనం ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా గ్రేవీ ఇలా నైట్కి మిగిలినప్పుడు ఎక్కువ ఉంటుంది కదా, ఎవరైనా తినలేని వాళ్ళు ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా మనం మొత్తం కర్రీ వేసిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందాము. తర్వాత వచ్చేసి సగం స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం ఫ్రై అయ్యేంత వరకు మనము ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను గరం మసాలా కొంచెం వేస్తున్నాను. వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి బాగా. మనం స్టవ్ దగ్గర ఉండి ఇలా కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగు అంటుతుంది. మనం ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు దగ్గర అవుతుంది. మనము ఉప్పు కూడా చూసుకుందాము, సరిపోకుంటే కొంచెం వేసుకోవచ్చు. దీంట్లోనే వేసుకొని మనం ఇలా ఫ్రై చేసుకుందాము. నేను వచ్చి ఒక సగం స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని మనం ఇలా ఫ్రై చేసుకుందాము. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే మనకు చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.